శ్రావణ పూర్ణిమ రాఖీ పండుగ. శ్రావణ పూర్ణిమ అంటే కేవలం రాఖీ కట్టడము కట్టించుకోవడమే కాదు. శ్రావణ పూర్ణిమ రోజే విష్ణువు బ్రహ్మదేవునికి వేదం అందించాడు. ఈ శ్రావణ పూర్ణిమ రోజే విష్ణువు హయగ్రీవ అవతారమెత్తాడు. జ్ఞానం రావాలన్నా హయగ్రీవుడి పాదం పట్టుకోవాల్సిందే. కాబట్టి రాఖీ పండుగ కేవలం కాల ప్రభావంలో ప్రాంతాలకు అనుకూలంగా పుట్టిన పండుగ కాదు. సో ఈ వీడియోలో రాఖీ పండుగ గురించి పురాణాల్లో ఏం చెప్పబడిందో చెప్పుకోబోతున్నాం. యాక్చువల్లీ నేను ఈ వీడియో చేస్తానని కూడా అనుకోలేదు. మన సబ్స్క్రైబర్ అడగటం నిజమే కదా, ఇదేదో బాగుందిగా అని అనుకొని తొందరగా రీసెర్చ్ చేసి లిమిటెడ్ ఎడిటింగ్తో ఈ వీడియోని మీ ముందుకు తెచ్చాను. ఇక లేట్ ఎందుకు, మొదలెడదామా? రాఖీ పండుగ అన్నా చెల్లి, అక్కా తమ్ముడు ఐకమత్యాన్ని పెంచే పండుగ. ఎన్ని పనులున్నా ఎంత దూరముగా ఉన్నా రాఖీ కట్టడానికి సోదరి సోదరుడిని వెతుక్కుంటూ వెళ్ళటం లేదా రాఖీ కట్టించుకోవటానికి సోదరుడే సోదరి కోసం రావటం చూస్తూ ఉంటాం. అయితే ఈ రాఖీ కట్టే ఆచారం నిన్నో మొన్నో పుట్టినది కాదు. ఇతర మతాలు పుట్టకముందే, ఇంకా చెప్పాలంటే రాముడు కృష్ణుడు వంటి మహాత్ములు భూమిపై అడుగు పెట్టకముందు ఈ రాఖీ కట్టే సాంప్రదాయం ఉంది. పూర్వం ద్రౌపదీదేవి కృష్ణుడికి గాయం అవ్వినప్పుడు కాస్త వస్త్రం ఇవ్వటంతో రాఖీ పండుగ మొదలయ్యిందని అనుకుంటున్నారు చాలామంది. కానీ అంతకుముందే లక్ష్మీదేవి ఒకానొక సందర్భంలో బలిచక్రవర్తికి రాఖీ కట్టడం జరిగింది. అంటే దాని అర్థం అప్పుడు రాఖీ పండుగ పుట్టిందా అంటే కాదు. దానికంటే ముందు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని శపించడం జరిగింది. ఆ సందర్భంలో పుట్టినదే రాఖీ పండుగ. అసలు విష్ణువు లక్ష్మీదేవిని ఎందుకు శపించాడు, ఈ రాఖీ పండుగ విషయాలేంటి అనే వంటి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. క్షీరసాగర మదనం నుండి రేవంతుడు అనే ఓ పురుషుడు పుట్టుకొచ్చాడు. అతడు పుట్టుకతోనే తెల్లని గుర్రం ఎక్కి ఉన్నాడు. గుర్రమునెక్కి తిరుగువాడు కనుక అతడిని రేవంతుడు అన్నారు. రేవంతుని తర్వాత ఆ క్షీరసాగర మదనంలో నుంచి లక్ష్మీదేవి పుట్టుకొచ్చింది. అలా లక్ష్మీదేవికి రేవంతుడు అన్న అవుతాడు. అయితే ఒకానొక సందర్భంలో రేవంతుడు తన గుర్రమెక్కి లక్ష్మీదేవిని చూడటానికి వెళ్ళాడు. అన్న రాకడను చూసి ఆనందంతో లక్ష్మీదేవి విష్ణువును మర్చిపోయింది. గుర్రమెక్కి వస్తున్న తన అన్ననే చూస్తూ ఉండిపోయింది లక్ష్మీదేవి. దాంతో నారాయణుడు లక్ష్మి అని పిలిచాడు. లక్ష్మీదేవి అన్నను చూశానన్న ఆనందంతో విష్ణువు మాటని పట్టించుకోలేదు. లక్ష్మి అంటూ విష్ణువు ఇంకోసారి పిలిచాడు. అయినా గాని లక్ష్మీదేవి తన సోదరుడినే ప్రేమగా చూస్తూ ఉండిపోయింది. విష్ణువు మూడోసారి కూడా లక్ష్మీదేవిని పిలిచాడు. కాని అమ్మవారు పలకలేదు. దాంతో నారాయణుడు క్రోధించి గుర్రంపై ఎక్కి వస్తున్న సోదరుడి కోసం భర్త పిలుపునే పట్టించుకోవా, ఆడగుర్రముగా మారిపో అని లక్ష్మీదేవిని శపించాడు. నన్ను కూడా శపిస్తాడేమో అని రేవంతుడు ఎక్కిన గుర్రం నుండి అటు నుండి అటే పరుగులు తీసుకుంటూ వెళ్ళిపోయాడు. లక్ష్మీదేవి తెల్లబోయి బాధతో, ఏమిటిది, ఏదో సోదరుడి మీద ప్రేమతో కొద్దిసేపు మిమ్మల్ని పట్టించుకోలేదు, ఈ మాత్రానికే ఇంత పెద్ద శాపమా అని అన్నది. దాంతో నారాయణుడు చిరునవ్వు నవ్వుతూ, దేవి, నేనేమి ఆగ్రహముతో నిన్ను శపించలేదు.
ఈ శాపం లోకశ్రేయస్సు కోసమే ఇవ్వబడింది. ఒక కుమారుడు జన్మించగానే నీకు శాప విముక్తి అవుతుంది అని అన్నాడు. అలా లక్ష్మీదేవి గుర్రముగా మారింది. కొంతకాలానికి విష్ణువు కూడా గుర్రం రూపం ధరించి లక్ష్మీదేవి వద్దకు వెళ్ళాడు. అలా ఆడగుర్రానికి మగ గుర్రానికి జన్మించిన వాడు హైహయుడు. గుర్రానికి గుర్రానికి అనగా హయమునకు హయమునకు జన్మించటం వల్ల ఆ కుమారుడికి హైహయుడు అనే పేరు వచ్చింది. హైహయుడి చరిత్ర కూడా చాలా గొప్పది. ఇతడి కుమారుడు కృతవీర్యుడు. ఈ కృతవీర్యుని కుమారుడు కార్తవీర్యార్జునుడు. వీరి చరిత్రంతా బ్రహ్మాండ పురాణం, మార్కండేయ పురాణం, పద్మ పురాణం వంటి పురాణాల్లో ఎంతో అద్భుతంగా చెప్పబడింది. వాటి విషయాలు ఆయా పురాణ సందర్భాల్లోనే మనం చెప్పుకుందాం. అయితే లక్ష్మీదేవి శాపం నుండి విముక్తి పొందింది. అప్పుడు ఆ దేవి పలుకుతూ, స్వామి, అన్నా చెల్లి మధ్య బంధం చాలా అవసరం. మీకు భయపడి నా సోదరుడు నా వద్దకు రాడు. సోదరీ సోదరులు ఎప్పుడు కలిసే ఉండాలి. కాబట్టి సోదరీ సోదరులు కలిసి ఉండాలనే సందేశం లోకానికి తెలియపరచాలి. దీనికేదైనా మార్గం చెప్పండి అని అడిగింది నారాయణుడితో. దానికి నారాయణుడు సమాధానంగా, దేవి, ఈ రోజు నీవు శాపం నుండి విముక్తి పొందావు. ఇదే రోజుని రక్షాబంధనగా పిలువబడుతుంది. నీవు ఇదే రోజు నీ సోదరుడి ఇంటికి వెళ్లి rakshabandhanam కట్టు. ఇది సోదరీ సోదరుల మధ్య ఐకమత్యాన్ని పెంచుతుంది అని అన్నాడు. ఈ రకముగా రాఖీ పండుగ పుట్టుకు వచ్చిందని చెప్పవచ్చు. తల్లిదండ్రులు మొదట ఏదైనా చేస్తేనే దాన్ని పిల్లలు ఆచరిస్తారు. అందుకే అమ్మవారు లక్ష్మీదేవి, అయ్యవారు విష్ణుమూర్తి ముందుగా రాఖీ సందేశాన్ని ఈ లోకానికి తెలియజేశారు. హైహయుని జననం కోసం, రాఖీ పండుగ పుట్టుక కోసమే నారాయణుడు లక్ష్మీదేవితో ఆడిన నాటకమే ఈ కథ అంతా. అంతేగాని వాళ్ళ మధ్య శాపాలు వైరాలు ఏమీ లేవు. ఇది మనకి ఒక సందేశం అంతే. దాని ద్వారా అన్నగాని తమ్ముడు గాని, చెల్లి గాని అక్క గాని ఎన్నిసార్లు గొడవ పడ్డా, ఎన్ని పనుల్లో ఉన్నా రాఖీ పండుగకి కలిసి వారి ప్రేమను చూపుతుంటారు. ఆస్తి తగాదాలు ఉన్నా, ఎంత విడిపోయిన బంధం అవినా రాఖీ పండుగ అనగానే కలిసిపోయే సోదరి సోదరులు ఎందరో ఉన్నారు. అందుకనే రాఖీ పండుగ తప్పక జరుపుకోవాలి. ఇప్పుడు రాఖీ పండుగ సింపుల్ గా ఎలా జరుపుకోవాలో కూడా చెప్పుకుందాం. మన అందరికీ తెలిసిన ఆచారం ప్రకారం అయితే సోదరి తన సోదరుడికి రాఖీ కడుతుంది. సోదరుడు వీలైతే ఏదైనా బహుమతి ఇస్తాడు. ఇదే మనం నేర్చిన సాంప్రదాయం. కానీ ఆ రాఖీ కట్టే సమయంలో సోదరుడిని రేవంతుడిగా భావించాలి, సోదరిని లక్ష్మీదేవిగా చూడాలి. మహావిష్ణువును నమస్కరించి ఈ రాఖీ సోదరునికి సోదరికి మధ్య ఐకమత్యం పెంచుతుందని భావించి తర్వాత రాఖీ కట్టడం, కట్టించుకోవడం చేయాలి. రాఖీ కట్టే ఆ సమయాన్న విష్ణువు యొక్క నామస్మరణ చేయాలి, లేదా హయగ్రీవ స్తుతి కూడా పాడుకోవచ్చు. హయగ్రీవ స్తుతి జ్ఞానాన్ని అందిస్తుంది, ఐశ్వర్యాన్ని అందిస్తుంది, మోక్షాన్ని కూడా అందించగల శక్తి ఉన్న స్తుతి ఇది. పూర్తి స్తుతి పాడుకునే ఓపిక మాకు లేదు లేదా సమయం కుదరదు అని అనుకుంటే ఈ స్తుతిలో జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారాం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే అనే ఈ రెండు శ్లోకాలు చదివినా సరిపోతుంది. అవి స్క్రీన్ మీద పెట్టడం జరిగింది, చెక్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఈ స్తోత్రాలు, మంత్రాలు, స్తుతులు కుదరదు అనుకున్న వాళ్ళు కేవలం నారాయణ నారాయణ అంటూ rakhi కట్టడం, rakhi కట్టించుకోవడం చెయ్యాలి. ఈ బంధం ఎంత గొప్పదంటే చాకుతో ఫలహారం కోస్తున్న కృష్ణుడికి గాయం అయినప్పుడు కృష్ణుడి భార్యలంతా దిక్కులు చూస్తూ దాసులను పిలుస్తూ ఉండిపోయారు. కానీ ద్రౌపదీదేవి మాత్రం భయపడిపోయి తన చీరను కాస్త చింపి కృష్ణుడి చేతికి కట్టింది. అలా ఆనాడు కృష్ణుడికి వస్త్రమిచ్చిన ద్రౌపదిని సభాపర్వంలో దుశ్శాసనుడు ద్రౌపది చీరలాగుతుండగా కట్టిన వస్త్రమే ఎన్నో రేట్లుగా తిరిగిస్తూ కృష్ణుడు ద్రౌపదిని రక్షించాడు. ఆ పూర్తి వివరణ మహాభారతం సభాపర్వంలో చెప్పాము. ఆ వీడియో లింక్ కామెంట్స్లో అందిస్తాం, తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. అయితే ఈ కథ ప్రకారం ద్రౌపదీ కృష్ణుల బంధమే రాఖీ పండుగకి మూలం అని అనుకోవడానికి లేదు. కాకపోతే ఈ కథలో ఒక సోదరుడు తన సోదరిని ఎలా రక్షించాలో నేర్చుకోవచ్చు. మనం కూడా మన సోదరుల చేత rakhi కట్టించుకున్నామంటే మనమే వారి రక్షణ అని అర్థం. కాబట్టి మన చెల్లిని గాని అక్కని గాని కృష్ణుడిలాగా రక్షించుకోవాలి. చెల్లి గాని అక్క గాని వారి సోదరుని పట్ల ద్రౌపదీదేవిలాగా ప్రేమను చూపాలి. సో మొత్తం మీద ఈ రాఖీకి స్పెషల్ గా మనకి వీలైనన్ని విషయాలు చెప్పుకున్నాం. ఇవి కాకుండా రాఖీ పండుగ సందర్భాన్న వేరు వేరు పురాణ కథలు కూడా ఎందరో చెప్పవచ్చు. ఎన్ని చెప్పినా రాఖీ పండుగకి అసలు కారణం లక్ష్మీదేవి రేవంతుడి బంధం అని చెప్పవచ్చు. కాబట్టి మెయిన్ స్టోరీ తర్వాత ఆ పండుగ జరుపుకునే విధానాలు, ఇంకా ద్రౌపది కథను ఉదాహరణగా చెప్పే ప్రయత్నం చేశాను. భాగవతం, మహాభారతం వంటి పుస్తకాలు పట్టుకొని వాటి మీదే పూర్తి ధ్యాస ఉంచటం వల్ల పండుగలకి స్పెషల్ వీడియోస్ పెద్దగా చేయట్లేదు. కానీ ఇప్పటి నుండి ఆ ప్రయత్నం కూడా చేస్తాను. సో పండుగలు, రాజుల చరిత్రలు, అవి పురాణం నుండి కావచ్చు, రీసెంట్ హిస్టరీ కూడా కావచ్చు, ఇవన్నీ కూడా ఒకేసారి కవర్ చేసే ప్రయత్నంలోనే ఉన్నాం. అన్నీ అనుకున్నట్టుగా కుదిరితే భవిష్యత్తులో ఎన్నో గొప్ప వీడియోస్ అందిస్తాం. ఇక తొందరలో మన ఛానల్లో నరసింహస్వామి యొక్క దర్శనం కూడా పొందుతాం. అదేనండి, నరసింహస్వామి అవతార వీడియోని సిరీస్ వైజ్ గా పార్ట్లు పార్ట్లుగా వదలబోతున్నాం. రెడీగా ఉండండి. మహాభారతం, భాగవతం వంటి లింక్స్ కోసం కామెంట్ సెక్షన్లో పిన్ చేశాం, తప్పక చెక్ చేయండి. ఇక చివరిగా జై శ్రీకృష్ణ.